రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. వ్యవసాయంలో సరికొత్త సంస్కరణలు తీసుకొచ్చేందుకు కేంద్రం కొత్తగా మూడు వ్యవసాయ చట్టాలకు రూపకల్పన చేసింది. ఈ వ్యవసాయ చట్టం బిల్లులకు తాజాగా ఆమోదం లభించింది. మరికొద్ది వారాల్లో చట్టాలుగా రూపొందే మూడు వ్యవసాయ బిల్లులు, అనుబంధ వ్యవసాయ బిల్లులోని సవరణల అంశాల గురించి రైతులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒప్పంద సాగు పద్ధతి, దేశంలో పంటను ఎక్కడైనా అమ్ముకునే వెసులుబాటు, నిత్యావసర వస్తువుల సవరణలోని కీలక అంశాలేంటి? ఈ చట్టాలు వ్యవసాయంపై ఎలాంటి ప్రభావం చూపబోతున్నాయి? ఈ అంశాలపై నిపుణులు సునీల్ కుమార్ విశ్లేషణ ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో మీకోసం. ఏ వ్యవసాయ ఉత్పత్తులకు సంబంధించైనా పంట వేయడానికి ముందే రైతు కొనుగోలుదారులతో ఒప్పందం కుదుర్చుకునే వీలు కల్పిస్తూ ఒప్పంద వ్యవసాయ చట్టం తీసుకొచ్చింది కేంద్రం. మరి ఈ చట్టం ప్రకారం ఒప్పందం ఎన్నేళ్ల వరకు చేసుకోవచ్చు? పంటకు ధరలు నిర్ణయించుకునే అధికారం రైతుకు ఉంటుందా? ఒకవేళ ఒప్పందం జరిగి రైతు నష్టపోతే పరిష్కరించుకునేందుకు ఎవరిని సంప్రదించాలి? వివరాలు నిపుణులు సునీల్ కుమార్ మాటల్లో తెలుసుకుందాం.
hmtv Nela Talli వీక్షకులకి నమస్కారం. ఇటీవలే భారత పార్లమెంటు వ్యవసాయానికి సంబంధించి మూడు కీలక చట్టాలకి ఆమోదముద్ర వేసింది. వ్యవసాయ రంగంలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొస్తాయని చెప్తున్న ఈ చట్టాలపై పెద్ద ఎత్తున చర్చ జరిగింది. ఈ చట్టాలని సమర్థిస్తూ, ఈ చట్టాలని వ్యతిరేకిస్తూ చాలా ఉద్యమాలు కూడా నడిచాయి. ఈ చట్టాలు రైతాంగానికి మేలు చేస్తాయని కొందరంటే, లేదు ఈ రైతాంగానికి కీడు చేస్తాయి, ఈ చట్టాల వల్ల రైతు నష్టపోతారని మరొక వాదన కూడా ఉంది. ఏదేమైనా ఈ చట్టం ఈ రోజున పార్లమెంట్ ఆమోదించింది. కొద్ది రోజుల్లో ఇది చట్టం కాబోతుంది. మార్చ్ తర్వాత ఈ కరోనా లాక్డౌన్ నేపథ్యంలో వ్యవసాయ రంగంలో మార్పు చేర్పులను ఆశిస్తూ ప్రభుత్వమే ఒక మూడు ఆర్డినెన్స్లు పాస్ చేసింది. అందులో ఒక ఆర్డినెన్సు కాంట్రాక్ట్ వ్యవసాయానికి సంబంధించి. ఈ ఆర్డినెన్స్ని ఇప్పుడు తొలగిస్తూ ఆ ఆర్డినెన్స్ స్థానంలో ఈ రోజున కొత్త చట్టానికి పార్లమెంటు రూపకల్పన చేసింది. లోక్సభ, రాజ్యసభ రెండింటిని రెండు సభలు కూడా ఈ చట్టాన్ని ఆమోదించాయి. ఇక రాష్ట్రపతి ఆమోద ముద్ర పడితే ఈ చట్టం అమల్లోకి వస్తుంది. ఇప్పుడు ఈ కాంట్రాక్ట్ వ్యవసాయ చట్టం లేదా ఒప్పంద వ్యవసాయ చట్టం ఇరవై ఇరవైలో ఏముందో చూసే ప్రయత్నం చేద్దాం. ఈ చట్టం పూర్తి పేరు ఇంగ్లీష్లో అయితే the farmers empowerment and protection agreement on price assurance and farm services act twenty twenty. ఈ చట్టాన్ని తెలుగులో చెప్పుకోవాల్సి వస్తే రైతుల సాధికారత రక్షణ, పంట ధరల హామీ ఒప్పందం మరియు సాగు సేవల చట్టం ఇరవై ఇరవై అని పిలవచ్చు. దాన్నే మనం క్లుప్తంగా ఒప్పంద వ్యవసాయ చట్టం లేదా కాంట్రాక్ట్ వ్యవసాయ చట్టం అని అందాం దీన్ని. ఈ చట్టం ఏమంటుంది? ఈ చట్టం రావడానికి మూడు ప్రధాన లక్ష్యాలు. ఒకటి, ఒప్పంద వ్యవసాయానికి చట్టబద్ధత కల్పించటం, కాంట్రాక్ట్ ఫార్మింగ్ అనుమతి ఇవ్వాలి, అలాంటి కాంట్రాక్ట్లని ఎంకరేజ్ చేయాలనేది ఒక చట్టం యొక్క ప్రధాన ఉద్దేశం.
ఇక రెండో ఒక ఉద్దేశం ఏంటంటే రైతు తను పండించే పంటలకి ముందే ధర నిర్ణయం చేసుకునే వెసులుబాటు కల్పించాలని. ఈ ఒప్పంద వ్యవసాయంలో కీలకమైన అంశం ఏంటంటే తను పండించే పంట ఆ పంట వచ్చేటప్పటికి ఏ ధరకి కొనుగోలు చేయబోతున్నారో అనేది ఇప్పుడే ఒప్పందం చేసుకోవచ్చు. ఇక మూడోది ఏంటంటే ఒక పంట దిగుబడి రేట్లను మాత్రమే, పంట రేట్లు మాత్రమే కాదు, ఇతర వ్యవసాయ సేవలకు సంబంధించిన ఒప్పందాలు చేసుకునే వెసులుబాటు, విత్తనాలకు సంబంధించి, పురుగు మందులకు సంబంధించి, సాంకేతిక విజ్ఞానానికి సంబంధించి, వ్యవసాయ సలహాలు సూచనలకు సంబంధించి, ఆర్గానిక్ వ్యవసాయానికి సంబంధించి, ఇట్లా ఎన్నో అంశాలపై వ్యవసాయ సేవలపై కూడా ఒప్పందం చేసుకునే వెసులుబాటు కల్పించాలి అనేది ఈ చట్టం యొక్క ఉద్దేశం. ఇక ఈ చట్టంలో ఉన్న కీలక నిబంధన ఏంటంటే రైతు, భూమి కలిగిన వ్యక్తి ఒక వ్యక్తి ఇతర వ్యక్తితోటో, ఒక సంస్థతోటో, ఒక కంపెనీతోటో, ఒక సొసైటీతోటో ఒప్పందాన్ని కుదుర్చుకునే వెసులుబాటు ఈ చట్టం కల్పిస్తుంది. ఈ ఒప్పందం ఏదైతే ఉంటుందో ఒక పంట కాలానికి చేసుకోవాలి. ఆ పంట కాలం ఎంతైతే అంత, నాలుగు నెలల, ఆరు నెలల, సంవత్సరమా, రెండేళ్ళ, ఆ పంట ఒక పంట రావడానికి ఎంత కాలం అయితే పడుతుందో ఆ కాలానికి ఈ ఒప్పందం అమల్లో ఉంటుంది. ఇది మినిమం ఒక్క పంట కాలానికి ఒప్పందం కుదుర్చుకోవటం అనేది కనీసంగా అంత టైం ఉండాలి. మ్యాక్సిమం ఐదు సంవత్సరాల వరకు ఆ ఒప్పందం ఉండే అవకాశం పెట్టుకోవచ్చు. అంటే ఒక ఒప్పందం నేను కుదుర్చుకుంటే అది ఒక్క పంట కాలానికైనా ఉంటుంది. నేను ఒప్పుకున్న దాన్ని బట్టి ఐదేండ్ల వరకు కూడా ఆ ఒప్పందం అమల్లో ఉండేటట్టుగా క్లాజ్ రాసుకోవచ్చు. కానీ ఏదైనా పంట ఐదేండ్ల కంటే మించి పట్టే పంట ఏదైనా ఉన్నట్లయితే ఐదేండ్లకు మించి కూడా ఒప్పందాన్ని కుదుర్చుకోవడానికి ఈ చట్టం అవకాశం కల్పిస్తుంది. ఇక పంట ధరల విషయానికి వచ్చినట్లయితే ఈ అగ్రిమెంట్ ద్వారా ఆ పంట వచ్చే నాటికి ఏ ధర చెల్లిస్తారో ఆ స్పాన్సర్ లేదా ఒప్పందం కుదుర్చుకునే వ్యక్తి కానీ సంస్థ కానీ అగ్రిమెంట్లో పెడతారు. ఈ నాలుగు నెలల తర్వాత పంట వచ్చినాక ఫలానా రేటుకి నేను కొంటాను అని ఒప్పందంలో ఉంటుంది. ఒకవేళ ఆ ధర కనుక ఫిక్స్డ్గా లేకపోతే, ఉదాహరణకి నేను పంట వచ్చేది కింటా ఐదు వేలకు కొంటాను, మూడు వేలకు కొంటాను, ఒక ఫిక్స్డ్ రేట్ అన్నా పెట్టుకోవచ్చు. లేదా ఆ పంట వచ్చే నాటికి మార్కెట్లో ఏ రేటు ఉంటే ఆ రేటు కొంటాను అని కూడా రాసుకోవచ్చు. కానీ అలా ఫ్లెక్సిబుల్గా కనుక రాసుకుంటే మినిమం ప్రైస్ గ్యారంటీ ఇవ్వాలి. అంటే అప్పుడు ఏం చెప్పాల్సి వస్తుంది, అప్పుడు మార్కెట్లో ఏ రేటు కొంటే ఆ రేటు కొంటాను, కానీ కనీసం నేను ఇంత ఇస్తాను అనే ఒక క్లాజ్ దాంట్లో తప్పకుండా ఉండాలి. దాని అర్థం ఏంటంటే అగ్రిమెంట్ ఉండటం ద్వారా కనీస ధర ఏది వస్తుందో అందులో వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఈ ఒప్పందంలో ఏదైతే రైతు ఒక స్పాన్సర్, అది వ్యక్తి కావచ్చు సంస్థ కావచ్చు, కుదుర్చుకున్న అగ్రిమెంట్ ఉంటుందో ఇందులో థర్డ్ పార్టీ కూడా చేరడానికి అవకాశం ఉంటుంది. ఎవరా థర్డ్ పార్టీ?
ఎవరైతే మధ్యవర్తులు ఉంటారో రైతులందరినీ ఒక పోగు వేసి అగ్రిగేటర్ అంటారు. ఈ రైతుల తరపున ఒక బ్రోకరో మధ్యవర్తినో అగ్రిమెంట్లో ఉండొచ్చు, లేదా వ్యవసాయ సేవలు అందించే వ్యక్తి కానీ సంస్థలు కానీ కూడా ఈ అగ్రిమెంట్లో ఉండొచ్చు. ఒక సొసైటీ, ఫార్మర్ సొసైటీ కానీ, ఫార్మర్స్ యొక్క రైతుల సొసైటీ కానీ, రైతుల సంస్థ కానీ ఇందులో పార్టీగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇదా ట్రైపార్టైట్ అగ్రిమెంట్ కూడా చేసుకోవడానికి వీలవుతుంది. ఏదైతే ఈ ఒప్పందం కుదుర్చుకుంటారో ఈ ఒప్పందం అనేది కౌలుదారుల హక్కులకి భంగం కలిగే విధంగా ఉండకూడదు. ఏ రైతైనా ఈ ఒప్పందం కుదుర్చుకోవాలంటే అప్పటికే కౌలుదారుండి ఆ కౌలుదారు యొక్క హక్కులకి భంగం కలిగేటట్టుగా ఒప్పందం కుదుర్చుకోవడానికి వీలుండదు. ఇక పంట కొనుగోలు అనేది పంట వచ్చినప్పుడు ఆ పంట కళ్ళంలోనే కొనుగోలు చేయాలి అనేది ఈ చట్టం యొక్క నిబంధన. పంట రాగానే రైతు ఇంటికో రైతు భూమి మీదకో వెళ్ళి ఆ పంట తీసుకువెళ్ళే ఏర్పాటు ఉండాలి. ఈ ఒప్పందంలోనే పంట నాణ్యతపై కూడా నియమాలు పెట్టుకోవచ్చు. ఏ నాణ్యత పాటించాలి అనేది, ఆ నాణ్యత పాటిస్తున్నాడా లేదా రైతు అని చెక్ చేయడం కోసం ఇంకొక వ్యక్తినో సంస్థను నియమించుకోవచ్చు. లేదా పంట వచ్చినప్పుడు ఆ కంపెనీనో ఆ వ్యక్తినో ఎవరైతే కాంట్రాక్ట్ కుదుర్చుకుంటాడో వచ్చి వెరిఫై చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇక చెల్లింపుల విషయానికి వచ్చినట్లయితే కాంట్రాక్ట్ ప్రకారము ఏదైతే పంట ధర చెల్లిస్తారని ఒప్పుకుంటారో ఆ డబ్బుని పంట కొనుగోలు చేసిన రోజునే రైతుకు అందివ్వాల్సి ఉంటుంది. పేమెంట్ ఆ రోజే జరిగిపోవాలి. దానికి మ్యాక్సిమం మూడు రోజుల వరకు పొడిగించడానికి అవకాశం ఉంటుంది. అంటే ఏంటి, కొనుగోలు చేసిన పంట తీసుకువెళ్తున్న రోజే డబ్బు కట్టాలి, లేదా విత్ ఇన్ త్రీ డేస్లో కట్టాలి. ఇక విత్తన పంటలు కనుక వేస్తే, విత్తనాల కోసం పంట పండించినట్లయితే మొత్తం డబ్బు ఒకరోజు కట్టాల్సిన పని లేదు. ఆ అగ్రీడ్ అమౌంట్ ఏదైతే ఉంటుందో దాంట్లో టూ థర్డ్ ఆ రోజు కట్టాలి. మిగతా వన్ థర్డ్ అమౌంట్ ఏదైతే ఉంటుందో, ముప్పై మూడు శాతం అమౌంట్ ఏదైతే ఉంటుందో ఆ విత్తనాలకి సర్టిఫికేషన్ పొందిన తర్వాత మిగతా డబ్బు కంపెనీ చెల్లించడానికి వీలవుతుంది. ఇక ఈ అగ్రిమెంట్ ప్రకారము ఎంత పంట దిగుబడినైనా స్టోర్ చేసుకోవడానికి, అంటే ఎంత వ్యవసాయ ఉత్పత్తులను కొనుగోలు చేయొచ్చు, ఎంత అమౌంట్ అయినా స్టోర్ చేసుకోవడానికి కూడా చట్టం కల్ అవకాశం కల్పిస్తుంది. ఇందులో ఏ ఒప్పందం అయితే చేసుకుంటారో ఈ ఒప్పందం పంటలు పండించడానికి, పంటలు కొనుగోలు చేయడానికి అయి ఉండాలి తప్ప భూములు కొనుగోలు చేయడానికో, భూముల్ని కౌలుకు తీసుకోవడానికో, లేదా భూముల్ని తనఖా పెట్టుకోవడానికో ఇలాంటి ఒప్పందాలు కుదుర్చుకోవడానికి వీలు లేదు అని చట్టం చాలా స్పష్టంగా చెప్తుంది. అంతేకాదు, ఎవరైతే కాంట్రాక్ట్ కుదుర్చుకుంటారో అలా కాంట్రాక్ట్ కుదుర్చుకున్న స్పాన్సర్ సంస్థ కానీ వ్యక్తి కానీ శాశ్వత నిర్మాణాలు ఆ భూమిలో చేయటానికి వీలు లేదు. ఒకవేళ అలా చేస్తే కాంట్రాక్ట్ ముగిసే నాటికి అవి వారి సొంత ఖర్చుతో తొలగించాల్సి వస్తుంది. అలా తొలగించకపోతే ఏవైతే శాశ్వత నిర్మాణాలు ఆ భూమి మీద చేస్తారో అవన్నీ కూడా ఎలాంటి డబ్బులు లేకుండా రైతుకే చెందుతాయి.
ఇది ఈ కాంట్రాక్టులో ఉండే కీలక నియమ నిబంధనలు. మరి ఒకవేళ వివాదం వస్తే చట్టం ఏమంటుందంటే ఒప్పందంలోనే మధ్యవర్తుల ద్వారా వివాదాలు పరిష్కరించుకోవడానికి వెసులుబాటు పెట్టుకోవాలి. అందులో పొందుపరిచినట్టుగా ఇరుపక్షాలు కూర్చొని మధ్యవర్తుల ద్వారా ఒక కన్సీలియేషన్ ప్రాసెస్ ద్వారా సమస్య పరిష్కారం చేసుకోవాలి. అట్లా గనక ఒక కన్సీలియేషన్ ద్వారా ఒక ముప్పై రోజుల్లోగా పరిష్కారం కాకపోతే ఆర్డీఓకి దరఖాస్తు పెట్టుకోవాలి. లేదు అసలు ఆ కాంట్రాక్ట్లోనే ఈ కన్సీలియేషన్ ప్రాసెస్ గురించి రాసుకోలేదు, అలాంటప్పుడు కూడా ఆర్డీఓ లేదా సబ్ కలెక్టర్కి దరఖాస్తు పెట్టుకున్నట్లయితే ఈ ఆర్డీఓ లేదా సబ్ కలెక్టరు కన్సీలియేషన్ ద్వారా అంటే మధ్యవర్తుల ద్వారా ఒప్ప ఈ సమస్యని పరిష్కరించడానికి ప్రయత్నం చేయాలి. ఒకవేళ ఈ కన్సీలియేషన్ ద్వారా సమస్య పరిష్కారం కాకపోతే ఆర్డీఓనే ఒక తీర్పు ఇవ్వాలి. ఆ తీర్పులో ఎవరికి ఎంత రావాలో నిర్ధారణ చేసి ఆ అమౌంట్ వచ్చేటట్టుగా తీర్పు ఇవ్వచ్చు. దానికి తోడుగా పెనాల్టీ కూడా విధించడానికి అవకాశం ఉంది. పెనాల్టీ ఎంత వేయాలి? ఒకవేళ కంపెనీ కనుక ఉల్లంఘన చేస్తే వారి మీద ఒకటిన్నర శాతం వరకు పెనాల్టీ వేయొచ్చు. రైతు వైపు నుంచి చెల్లించాల్సిన డబ్బులు ఏమైనా ఉన్నట్లయితే ఎంత డబ్బు చెల్లించాలో అంతవరకే వెళ్ళాలి, కానీ ఇంకా పెనాల్టీ వేయడానికి అవకాశం లేదు. ఒకవేళ కనుక ఈ చట్టాన్ని ఉల్లంఘించి ఏదన్నా అగ్రిమెంట్ చేసుకుంటే అలాంటప్పుడు ఎలాంటి పెనాల్టీ వేయడానికి అవకాశం లేదు. అంతేకాదు, రైతు గనక తన కంట్రోల్లో లేని అంశాల వల్ల ఆ ఒప్పందాన్ని ఉల్లంఘించాల్సి వస్తే, పంట ఇంత ఇస్తానన్నాడు, ఆ ఏడు కరువు వచ్చింది, వరదలు వచ్చాయి, లేకపోతే ఇంకేదో తన చేతులు లేని కారణాల వల్ల పంటకు నష్టం కనుక సంభవిస్తే అతని మీద పెనాల్టీ వేయటానికి ఈ చట్టంలో అవకాశం లేదు. ఈ విధంగా ఆర్డీఓ ఒక్కసారి తీర్పు వెలువరించిన తర్వాత ఆ ఆర్డీఓ కూడా అప్లికేషన్ పెట్టుకున్న ముప్పై రోజుల లోపల తీర్పు ఇవ్వాలి. ఆర్డీఓ ఆర్డీఓ తీర్పు మీద కనుక అభ్యంతరాలు ఉన్నట్లయితే జాయింట్ కలెక్టర్కి లేదా కలెక్టర్కి తీర్పు వచ్చిన ముప్పై రోజుల్లోగా దరఖాస్తు పెట్టుకోవాలి. ఆ జాయింట్ కలెక్టర్ లేదా కలెక్టర్ కూడా తన దగ్గరికి అప్లికేషన్ వచ్చిన ముప్పై రోజుల్లోగా తన తీర్పు వెలువరించాల్సి ఉంటుంది. కలెక్టర్ లేదా జాయింట్ కలెక్టర్ ఇచ్చిన తీర్పు అంతిమ తీర్పుగా ఉంటుంది. ఇంకా దీని మీద కోర్టులకు వెళ్ళడానికి అవకాశమే లేదు. సివిల్ కోర్టుకి జ్యూరిడిక్షన్ తీసేశారు. ఈ ఆర్డీఓ, జాయింట్ కలెక్టరు వీళ్ళు ఎవరైతే పరిష్కారానికి తీర్పులు ఇస్తారో వారు వివాద పరిష్కారం చేసేటప్పుడు సివిల్ కోర్టుకున్న అధికారాలు వాళ్ళకు ఉంటాయి. వాళ్ళు ఇచ్చిన తీర్పుకి సివిల్ కోర్టుకి ఇచ్చే తీర్పుకున్న విలువ ఈ ఈ తీర్పు కూడా ఉంటుంది. ఒకవేళ ఎవరన్నా తీర్పుని ఉల్లంఘించినట్లయితే ఏరియాస్ ఆఫ్ ల్యాండ్ రెవెన్యూ, భూమి శిస్తు చెల్లించకపోతే ఏ పద్ధతిలో అయితే దాన్ని వసూలు చేసుకుంటారో అలాంటి పద్ధతిలో కంపెనీ నుంచి కానీ రైతు నుంచి కానీ డబ్బులు వసూలు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ అలా డబ్బులు వసూలు చేసుకునే క్రమంలో ఏదైతే భూమిలో కాంట్రాక్ట్ వ్యవసాయం చేస్తారో ఆ భూమి ఈ వేలం వేయటం కానీ లేదా ఆ భూమికి వ్యతిరేకంగా చర్యలు తీసుకొని ఆ డబ్బులు రాబట్టుకోవడానికి చర్యలు తీసుకునే వీలు లేదు. అంటే మొత్తంగా రైతు యొక్క భూములని రక్షించడానికి ఇందులో ప్రావిజన్స్ ఉన్నాయి. ఇంకో ఈ ఒప్పంద వ్యవసాయాన్ని అడ్డం పెట్టుకొని రైతుల భూములు తీసుకోకుండా కూడా దీంట్లో కొన్ని సేఫ్టీ మెకానిజమ్స్ని పెట్టడం జరిగింది.
సరిహద్దులతో సంబంధం లేకుండా దేశంలో ఎక్కడైనా పంటను అమ్ముకునే వెసులుబాటు కల్పిస్తూ రైతు ఉత్పత్తుల వాణిజ్య వ్యాపార బిల్లు రెండు వేల ఇరవైని ప్రవేశపెట్టింది కేంద్రం. ఈ నేపథ్యంలో సరిహద్దులు దాటి విక్రయించే వ్యవసాయ ఉత్పత్తులపై రాష్ట్రాలు కానీ స్థానిక ప్రభుత్వాలు కానీ ఆంక్షలు ఏమైనా ఉంటాయా? ఇతర ప్రాంతాల్లో పంట అమ్మకాలు జరిగే సమయంలో వివాదాలు ఏర్పడితే ఏం చేయాలి? ఇప్పుడు తెలుసుకుందాం.
భారత పార్లమెంట్ ఇటీవల వ్యవసాయ రంగం కోసం చేసిన రెండవ కీలక చట్టం ఏంటంటే, వ్యవసాయ ఉత్పత్తులని రైతులు పండించిన తమ పంటని దేశంలో ఎక్కడైనా ఎలాంటి రెస్ట్రిక్షన్స్, ఎలాంటి ప్రతిబంధకాలు లేకుండా అమ్ముకోవడానికి అవకాశం కల్పిస్తూ చేసిన చట్టం. దాన్నే వ్యవసాయ ఉత్పత్తుల వ్యాపార చట్టం ఇరవై ఇరవై అనొచ్చు. ఆ చట్టాన్ని ఇంగ్లీష్లో the farmers produce trade and commerce promotion and facilitation act of twenty twenty, తెలుగులో చెప్పాల్సి వస్తే రైతుల ఉత్పత్తుల వాణిజ్యం మరియు వ్యాపార పెంపు మరియు సదుపాయాల చట్టం ఇరవై ఇరవై. ఇది రెండో చట్టం, పార్లమెంట్ చేసిన రెండో చట్టం ఇటీవల. ఈ చట్టం యొక్క ఉద్దేశం నేను ఇప్పుడు చెప్పినట్టుగా రైతు తను పండించిన పంటని ఎలాంటి రెస్ట్రిక్షన్స్, ఇబ్బందులు లేకుండా దేశంలో ఎక్కడైనా అమ్ముకునే వెసులుబాటు. రైతు కానీ, ట్రేడర్ వ్యాపారవేత్తడు కానీ, లేదా ఆన్లైన్లో వ్యాపారం నిర్వహించడానికి ఏర్పాటు చేయబోయే పోర్టల్స్ కానీ ఎవరైనా సరే పూర్తి స్వేచ్ఛతోటి వ్యవసాయ ఉత్పత్తుల్ని అమ్మకాలు కొనుగోలు చేసే స్వేచ్ఛని కల్పించడం కోసం, అలాంటి వెసులుబాటు కల్పించడం కోసం రెండో చట్టం చేయటం జరిగింది. ఇప్పటి వరకు పరిస్థితి ఏంటి? వ్యవసాయ ఉత్పత్తుల్ని రైతు అమ్ముకోవాలనుకుంటే ఒక మార్కెట్ కమిటీ పరిధిలోనే అమ్మాలి. వెళ్తే ప్రభుత్వం నిర్దేశించిన మార్కెట్ యార్డులోనే పోయి అమ్మాలి, లేదు ఆ మార్కెట్ కమిటీ యొక్క జ్యూరిస్డిక్షన్ పరిధి దాటకుండా అక్కడే అమ్మాల్సి ఉంటుంది. జ్యూరిస్డిక్షన్ దాటి వెళ్తే సెస్ కట్టాల్సిన పరిస్థితి. ఈ వ్యవసాయ మార్కెట్ల చట్టాలు ఏవైతే ఉన్నాయో, ప్రతి రాష్ట్రంలో ఒక వ్యవసాయ మార్కెట్ల చట్టం ఉంది. ఈ మార్కెట్ చట్టం ఏమంటుందంటే రైతుకి కొన్ని రక్షణలు కల్పించడం కోసం మార్కెట్ యార్డుల ద్వారా కొనుగోలు చేయాలని, రైతులకి ప్రైవేట్ మార్కెట్కి పూర్తిగా వదిలేస్తే అనుకున్న దిగుబడి అంటే అనుకున్న ధర రాదనే ఉద్దేశంతో ఒక చట్టాన్ని రూపొందించారు. ఇప్పుడు ఆ చట్టం వల్ల ఏమవుతుందంటే రైతులు కొంత సుంకం చెల్లించాల్సి ఉంటుంది. ఒక పరిధి దాటి తమ వ్యవసాయ ఉత్పత్తుల్ని వేరే చోటకు తీసుకెళ్లే వేలు వీలు లేకుండా పోయింది. ఒక రాష్ట్రంలోనే వేరే రాష్ట్రం తీసుకెళ్ళడం మాత్రమే కాదు, ఈ రాష్ట్రంలో రైతు ఈ రాష్ట్రంలోనే ఒక మార్కెట్ కమిటీ పరిధి దాటి ఇంకొక చోటికి తీసుకెళ్లే వీలు కూడా లేదు. ఇప్పుడు ఇలాంటి నిబంధనలన్నింటినీ రద్దు చేస్తూ రాష్ట్రాల మార్కెట్ కమిటీల చట్టాలని కూడా రద్దు చేసుకుంటూ ఒక కొత్త చట్టాన్ని పార్లమెంట్ ఈ రోజున ఆమోదం తెలిపింది. ఇప్పుడు ఈ చట్టంలో ఉన్న రెండు ప్రధాన నియమాలు ఏంటంటే, ఒకటి నేను ఇప్పుడు చెప్పినట్లుగా రైతు తన పంటని ఎక్కడైనా అమ్ముకునే స్వేచ్ఛ, వ్యాపారస్తులు కూడా ఈ దేశంలో ఎక్కడ నుంచి ఏ రైతు నుంచైనా కొనుగోలు చేయొచ్చు, ఆ పంటని ఏ రాష్ట్రానికైనా స్వేచ్ఛగా తీసుకెళ్లే వెసులుబాటు ఈ చట్టం కల్పిస్తుంది. అంతేకాదు, ఈ చట్టం కింద అమ్మకాలు కొనుగోలు జరిగితే ఎలాంటి సెస్ కానీ ట్యాక్స్ కానీ వేయడానికి వీలు లేదు. ఇప్పటిదాకా వేస్తున్న వ్యవసాయ సెస్ ఏదైతే, మార్కెట్ సెస్ ఏదైతే ఉంటుందో, మార్కెట్ లెవీ కానీ, మార్కెట్ సెస్ కానీ, మార్కెట్ ట్యాక్స్ కానీ ఇక ఉండదు ఈ చట్ట పరిధిలో. అంతేకాదు, ఆన్లైన్ ట్రేడింగ్ ద్వారా, అంటే ఒక వెబ్ పోర్టల్ ఏదైనా క్రియేట్ చేసుకొని ఆన్లైన్ ద్వారా కూడా అమ్మకాలు కొనుగోలుని ఫెసిలిటేట్ చేయడానికి కూడా ఒక వెసులుబాటు ఉంది దీంట్లో. ఎవరైనా సరే ఒక ఆన్లైన్ పోర్టల్ స్టార్ట్ చేసుకొని దాని ద్వారా కూడా వ్యవసాయ ఉత్పత్తుల అమ్మకాలు కొనుగోలుని చేయడానికి వీలు కల్పించారు. ఇందులో ఒకే ఒక కండిషన్ ఏం పెట్టారంటే, ఈ చట్టం కింద ఏవైతే షెడ్యూల్డ్ క్రాప్స్ ఉంటాయో, ఈ చట్టం కింద ప్రకటించబడిన పంటలు ఏవైతే ఉంటాయో ఆ పంటల అమ్మకాలు కొనుగోలు కనుక జరగాలి అంటే ఎవరైతే ఆ పంటలు కొనాలనుకుంటారో ఆ కొనే వ్యక్తికి లేదా సంస్థకి PAN card compulsory. PAN card ఉంటేనే చేయాలి. మిగతా పంటలకైతే పాన్ కార్డు కూడా అవసరం లేదని చెప్తుంది. మొత్తంగా వ్యవసాయ ఉత్పత్తుల వ్యాపారాన్ని పూర్తిగా సరళీకరణ చేసే ప్రయత్నం ఈ చట్టం ద్వారా జరుగుతుంది. ఇక ఈ చట్టం ద్వారా కనుక ఈ ట్రేడింగ్ జరిగితే ఇక్కడ కూడా చాలా కొన్ని కఠిన నియమాలు ఏమున్నాయంటే, డబ్బులు వెంటనే రైతుకు అందాలి, ఆ కొనుగోలు చేసిన మరుక్షణం డబ్బులు అందాలి, ఇంతకుముందు అన్నట్టుగా ఫీజులు ఏవి తీసుకోవడానికి వీల్లేదు. అంతేకాదు, ప్రభుత్వమే, కేంద్ర ప్రభుత్వమే ఎక్కడెక్కడ పంటలకు సంబంధించి ఏ ఏ పంటకి ఎంతెంత రేటు పలుకుతుంది అనే వివరాలు తెలపడం కోసం ఒక price information and market intelligence సిస్టమ్ని డిజైన్ చేసి వెబ్సైట్ ద్వారా రైతాంగానందరికీ అందుబాటులో పెట్టాలి ఈ చట్టం ద్వారా. అది చట్టంలోని ఒక నియమంలో పేర్కొన్నారు. ఈ చట్టం పరిధిలో ఇటు రైతులకు సంబంధించి చాలా వివాదాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి, అటు ట్రేడింగ్ చేసే వ్యాపారులకు కూడా కొన్ని వివాదాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ వివాద పరిష్కారం కోసం ఈ చట్టంలో ప్రత్యేకమైన యంత్రాంగాన్ని పేర్కొన్నారు. ఈ చట్టం ఏమంటుందంటే, ఏదైనా వివాదం ఏర్పడినట్లయితే సంబంధిత ఆర్డీఓ లేదా సబ్ కలెక్టర్కి దరఖాస్తు పెట్టుకోవాలి డిస్ప్యూట్ రెజల్యూషన్ కోసం, వివాద పరిష్కారం కోసం. ఒకసారి ఒక అప్లికేషన్ ఆర్డీఓకి లేదా సబ్ కలెక్టర్ వచ్చిన వెంటనే ఒక కన్సీలియేషన్ బోర్డుని ఆర్డీఓ ఏర్పాటు చేయాలి. ఈ కన్సీలియేషన్ బోర్డులో ఒక చైర్మన్ ఉంటాడు. ఈ ఆర్డీఓ సబ్ కలెక్టర్ కింద పనిచేసే ఏదైనా ఒక అధికారిని అధికారిని చైర్మన్గా పెట్టాలి. ఇక ఇద్దరు కానీ నలుగురు కానీ మెంబర్స్గా నియమించడం జరుగుతుంది. ఈ ఇద్దరు లేదా నలుగురు మెంబర్స్ ఇరు పక్షాలు నియమించుకోవాలి. ఇద్దరు మెంబర్స్ అయితేనేమో చెరొక మెంబర్ని నియమించుకుంటారు. నలుగురు మెంబర్లు కావాలనుకున్నప్పుడు ఇటు ఈ పక్షానికి రైతు వైపున ఒక ఇద్దరు మెంబర్లు, ఆ వ్యాపారి వైపు నుంచి లేదా వ్యాపార సంస్థ వైపు నుంచి కూడా ఒక ఇద్దరు మెంబర్స్ని నియమించుకునే అవకాశం చట్టంలో ఉంటుంది. ఇట్లా నియమించుకోవడానికి ఆర్డీఓ వారం రోజులు అవకాశం ఇస్తాడు. ఏడు రోజులు టైం ఇస్తారు. ఏడు రోజుల టైంలో తమ వైపు నుంచి మెంబర్స్ ఎవరు ఉండాలో, సభ్యులు ఎవరు ఉండాలో ఆ సంబంధిత రైతు కానీ కంపెనీ కానీ చెప్పాలి. అలా చెప్పితే వాళ్ళనే మెంబర్స్గా నియమిస్తారు. ఒకవేళ అలా చెప్పనట్లయితే ఆర్డీఓ తనంతట తానుగానే ఆ మెంబర్లని నియమించాలి. ఇలా ఏర్పడిన కన్సీలియేషన్ బోర్డు ఏదైతే ఉంటుందో, ఈ ముగ్గురు లేదా ఐదుగురు సభ్యులతో ఉన్న కన్సీలియేషన్ బోర్డు వివాద పరిష్కారం చేయాలి. వారు ఏదైతే అగ్రిమెంట్కి వస్తారో ఆ అగ్రిమెంటే ఇరు పక్షాల మీద బైండింగ్ ఉంటుంది. ఒకవేళ గనక ఈ కన్సీలియేషన్ బోర్డు ఫెయిల్ అయితే, వివాదాన్ని పరిష్కరించడంలో విఫలమైతే గనక ఆర్డీఓనే ఒక ఉత్తర్వు పాస్ చేయాలి. కన్సీలియేషన్ ఫెయిల్ అయింది కాబట్టి ఆర్డీఓనే దీంట్లో కాంపిటెంట్ అథారిటీగా ఫెయిల్ అయిన ఆ కన్సీలియేషన్ ఫెయిల్ అయిన ముప్పై రోజుల లోపల ఒక తీర్పు వెలువరించాల్సి ఉంటుంది. ఈ ఆర్డీఓ సబ్ కలెక్టర్ ఇచ్చిన తీర్పు మీద అభ్యంతరాలుంటే తీర్పు వచ్చిన ముప్పై రోజుల్లోగా జాయింట్ కలెక్టర్ లేదా కలెక్టర్కి దరఖాస్తు పెట్టుకోవాలి. జాయింట్ కలెక్టరు కలెక్టరు తనకు దరఖాస్తుకు వచ్చిన ముప్పై రోజుల్లోగా ఆ వివాదాన్ని పరిష్కరించాల్సి ఉంటుంది. ఈ వివాదాన్ని పరిష్కరించు ఇస్తే ఉత్తర్వుల క్రమంలో ఆ రావాల్సిన డబ్బుల్ని ఇప్పించడమే కాకుండా పెనాల్టీ కూడా విధించడానికి ఈ చట్టంలో అవకాశం ఉంది. పెనాల్టీ ఎంత ఉండొచ్చు అనడానికి ఇరవై ఐదు వేల రూపాయల నుంచి పది లక్షల రూపాయల వరకు పెనాల్టీ విధించే అవకాశం ఈ చట్టంలో ఉంది. ఏదైనా ట్రేడర్ కనుక నిబంధనలు ఉల్లంఘించినట్లయితే ఇరవై ఐదు వేల నుంచి ఐదు లక్షల రూపాయల జుర్మానా విధించవచ్చు. ఆ డిఫాల్ట్ కనుక అది కంటిన్యూయింగ్ అఫెన్స్, అది ప్రతిరోజు జరిగే డిఫాల్ట్ కనుక అయి ఉంటే ప్రతిరోజుకి దీనికి అదనంగా ఐదు ఐదు వేల రూపాయలని పెనాల్టీ వేయొచ్చు. అదే ఆన్లైన్ ట్రేడింగ్ కంపెనీ ద్వారా కనుక పొరపాటు జరిగిన ఆన్లైన్ కంపెనీ కనుక జుర్మానా విధించాల్సి వస్తే ఆ జుర్మానా యాభై వేల రూపాయల నుంచి పది లక్షలకు ఉంటుంది. ప్రతిరోజు డిఫాల్ట్కి పదివేల రూపాయల జుర్మానా విధించవచ్చు. అంతేకాదు, ఈ ఆన్లైన్ ట్రేడింగ్ సంబంధించిన వివాదాలని పరిష్కరించడం కోసం మరొక ప్రత్యేకమైన యంత్రాంగం ఈ చట్టం పేర్కొంటుంది. రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వమే ఒక డిసిగ్నేటెడ్ ఆఫీసర్ని పెట్టాలి. ఈ ఆన్లైన్ ట్రేడింగ్ సంబంధించిన వివాదాలు ఆ సంబంధిత అధికారి దగ్గరికి వెళ్తాయి, అతను పరిష్కరించాలి. అతను కూడా ఈ శిక్షలు వేయడానికి అవకాశం ఉంటుంది. ఈ రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం నియమించిన డిసిగ్నేటెడ్ ఆఫీసర్ ఇచ్చిన తీర్పు మీద కేంద్ర ప్రభుత్వం నియమించే ఒక జాయింట్ సెక్రటరీ స్థాయి అధికారికి అప్పీల్ చేసుకునే వెసులుబాటు ఈ చట్టంలో ఉంది. ఇది కొత్తగా వచ్చిన మార్కెట్ల చట్టం. ఇది పాత మార్కెట్ల చట్టం స్థానంలో కొత్త చట్టం వస్తుంది. ఈ చట్టమే మిగతా అన్ని చట్టాల మీద ఓవర్ రూల్ అవుతుంది. అంటే దాని అర్థం ఏంటంటే రాష్ట్రంలో ఉన్న మార్కెట్ల చట్టం ఈ చట్టానికి లోబడే ఉండాలి తప్ప ఆ చట్టంలో నియమ నిబంధనలకు వ్యతిరేకంగా రాష్ట్రాల చట్టాలు ఉండడానికి వీల్లేదు. ఉన్న అవి ఈ చట్టంలో ఉన్న వాటివే చెల్లుబాటు అవుతాయి.
దేశంలో ప్రస్తుతం అమలులో ఉన్న నిత్యావసర సరుకుల చట్టానికి కొన్ని సవరణలతో కొత్తగా తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. అయితే ఈ సవరణతో రైతులు వ్యవసాయంపై ఎలాంటి ప్రభావం చూపనుంది? ధరలు, పంట నిల్వల నియంత్రణలో ఏమైనా మార్పులుంటాయా? నిపుణులు సునీల్ కుమార్ మాటల్లో తెలుసుకుందాం.
మూడో కీలకమైన చట్టం చాలా చిన్న, అది సవరణ చట్టం, అది కొత్త చట్టం అనం కానీ ఇప్పటికే అమలులో ఉన్న ఒక కీలక చట్టానికి కేంద్ర ప్రభుత్వం సవరణ తీసుకొచ్చింది. ఎసెన్షియల్ కమోడిటీస్ యాక్ట్ అని ఒక చట్టం ఉంటుంది, నిత్యావసర వస్తువుల చట్టం. ఈ నిత్యావసర వస్తువుల చట్టానికి ఒక సవరణ తీసుకొచ్చారు ఈ సంవత్సరం ఈ రెండు చట్టాలతో పాటుగా. ఇంత ఇప్పటి వరకు ఈ సవరణ చట్టం వచ్చేంత వరకు పరిస్థితి ఏంటంటే కొన్ని రకాల వ్యవసాయ ఉత్పత్తులని ఈ నిత్యావసర వస్తువుల చట్టం కింద వాటి ధరని నియంత్రించవచ్చు, అవి ఎంత మేరకు స్టోర్ చేసుకోవచ్చు అనే దాని మీద కూడా నియంత్రణలు పెట్టడానికి ప్రస్తుతం ఉన్న చట్టాలలో అవకాశం ఉంటుంది. ఒక వస్తువు అంటే ఒక వ్యవసాయ ఉత్పత్తి ధరని ప్రభుత్వం నిర్ణయిస్తుంటుంది. అంతేకాదు ఎంత స్టోర్ చేసుకోవాలో కూడా చట్టంలో ఉంటుంది. ఈ సవరణ చట్టం ఏం చేసిందంటే ఆ రెండింటినీ ఎత్తేశారు. అంటే అర్థం ఏంటి? ఇప్పుడు ఈ ఎసెన్షియల్ కమాడిటీస్ యాక్ట్ నిత్యావసర వస్తువుల చట్టం కింద ఈ వ్యవసాయ ఉత్పత్తుల్ని ఎంత స్టోర్ చేసుకోవచ్చు అనే దాని మీద నియంత్రణ లేదు. అంతేకాదు వాటి రేట్లను కూడా ఇప్పుడు నియంత్రించే అవకాశం లేదు. కానీ కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో మాత్రం అలాంటి నియంత్రణలు చేయడానికి అవకాశం ఉంది ఇప్పటికి కూడా. ఏంటా ప్రత్యేక పరిస్థితులు? ఎక్స్ట్రీమ్ సిచ్యువేషన్స్ అంటారు. ఆ ఎక్స్ట్రీమ్ సిచ్యువేషన్లో అసాధారణ పరిస్థితులు, యుద్ధం కావచ్చు, కరువు, విపరీతంగా ధరల పెరుగుదల జరిగినప్పుడు, తీవ్ర ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు, ఇలాంటి సందర్భాలలో మాత్రమే ధరల నియంత్రణ చేయాలి. అది కూడా ఎప్పుడు ధరలు కనుక హార్టికల్చర్ ఇతర క్రాప్లకు వంద శాతం కనుక పెరిగిపోతే, లేదా పెరిషబుల్ గూడ్స్ అంటారు, అంటే వెంటనే పాడైపోయే వస్తువుల ధరలు కనుక యాభై శాతం కంటే మించి పెరిగినట్లయితే అలాంటి సందర్భాలలో ఇలాంటి ప్రత్యేక పరిస్థితులు మాత్రమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ధరల్ని నియంత్రించాలి. ఎంత వ్యవసాయ ఉత్పత్తి దాచుకోవాలో నియంత్రణ పెట్టాలి తప్ప మిగతా సాధారణ సమయంలో ఎలాంటి నియంత్రణ ఉండటానికి వీలు లేదు అనేది మూడో చట్టం.
భూ చట్టాలు సమస్యల పరిష్కారం గురించి అలాగే రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం మా hmtv Agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.